మృగశిర కార్తెను పురస్కరించుకుని చేపమందు పంపిణీ ప్రారంభించారు. karimnagar టవర్ సర్కిల్ వద్ద కామారపు నరహరి స్వామి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు చేపమందు వేయనున్నారు. అనేక దీర్ఘకాలిక వ్యాధులకు ఈ చేపమందు పనిచేస్తుందని, ఎలాంటి పథ్యం లేదని అన్ని వర్గాల వారు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మృగశిర కార్తె ప్రారంభం సందర్భంగా karimnagar టవర్ సర్కిల్ వద్ద చేప మందు వేస్తున్నారు కామారపు నరహరిస్వామి. 7, 8, 9 తేదీలలో ఈ చేప మందు పంపిణీ కొనసాగిస్తున్నట్లు తెలిపారు. చిన్నారుల నుండి వృద్ధుల వరకు ఈ మందు తీసుకోవచ్చన్నారు. తమ తండ్రి కామారపు రాజమల్లు, ఆ తర్వాత తాము చేప మందును పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్లు చెప్పారు. 71 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వందలాది మంది వినియోగించుకుంటున్నారని తెలిపారు.
మృగశిర కార్తె చేప మందు ఇది వేసుకున్నట వలన దగ్గు, దమ్ము, జ్వరము, కడుపుల నొప్పి, నడుము నొప్పి, పక్షవాతము, అరికళ్ళ మంటలు, మచ్చలు, తెలుపు, అగిర్త, ఎరుపు, ముట్టుసుల 88 వాతలకు ఇది ఒకటే మందండి. ఎలాంటి పథ్యం లేదు. సర్వరోగ నివారిణి, ఎలాంటి పథ్యం లేదు. ఇది దొరుకు స్థలము ఓన్లీ పెద్దగడేరం వద్ద karimnagar లో. ఎలాంటి పథ్యం లేదు. 101 వనమూలికలతోటి తయారు చేసిన ఔషధం ఇది చేప మందు. సంవత్సరానికి ఒక్కసారి ఉంటుంది. 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తేదీలలో పెద్దగడేరం వద్ద లభిస్తుంది. ఎలాంటి పథ్యం లేదు.
పిల్లల నుండి వయోవృద్ధుల వరకు
పిల్లల నుండి వయోవృద్ధుల వరకు ఎవరైనా సేవించవచ్చు.
ఎలాంటి పథ్యం లేదు.
నామ మాత్రం ఫీజు మాత్రం కొంచెం చిన్నగా తీసుకుంటున్నా అంతే.